హాయ్ అండి, welcome to Haritha vlogs. ఇవాళ మేము చికెన్ దమ్ బిర్యానీ అయితే తయారు చేసామండి. ఒకసారి చూసేసేయండి. ఫస్ట్ అయితే అర కేజీ చికెన్ని తీసుకొచ్చుకోవాలండి. అలానే మేమైతే లెగ్ పీసెస్ మాత్రమే తీసుకొచ్చుకున్నామండి బిర్యానీ కోసం అనేసేసి. తర్వాత వాటిని అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గంట సేపు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుదామండి. తర్వాత గంట తర్వాత వాటిని వేరే బౌల్లో తీసేసుకొని వాటిని పీస్ కట్ చేసాం చూడండి, అట్లా ఘాట్స్లా కట్ చేసుకోవాలండి. ఒక్కొక్క పీస్ని అలా ఘాట్స్లా కట్ చేసుకొని ఇంకా తర్వాత దాంట్లోకి వచ్చేసేసి ఫస్ట్గా యాడ్ చేసింది నేను చికెన్ బిర్యానీలోకి మసాలా ఉంటుంది కదండి, చికెన్ మసాలా యాడ్ చేశానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత బ్రౌన్ కలర్లో వేయించి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసేసి పుదీనా కొత్తిమీర అండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అండి. తర్వాత ఒక అరబద్ద నిమ్మ చెక్క. వీటన్నిటిని ఫస్ట్ బాగా కలుపుకోవాలండి. అదంతా బాగా కలిపేసేసుకొని ముక్కలకి బాగా మసాజ్ చేయాలండి. ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలా ఫస్ట్. ఇంతవరకు ముక్కలకి ఘాటు పెట్టడం వల్ల మసాలా అనేది దాని లోపలికి వెళ్ళిపోయి ముక్క మటుకి చాలా టేస్టీగా ఉంటుందండి. అట్లా అది మొత్తం కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి పసుపు అండి. పసుపు, కారం కారం మన స్పైసీకి తగ్గట్టు మనం కారం ఎంత తినగలం అనుకుంటే అంత వేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసేసి చికెన్కి సరిపడా సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసేసి గరం మసాలా, నెక్స్ట్ దాంట్లోనే ఒక కప్పు చిన్న కప్పు పెరుగండి, నెక్స్ట్ బిర్యానీ ఆకు, నెక్స్ట్ రెండు ఇలాచి, నెక్స్ట్ రెండు దాల్చిన చెక్క. వీటన్నిటిని మొత్తం కలిపేసుకున్నామండి. మళ్ళీ ఒకసారి మొత్తం అయితే ముక్కలకు పట్టేలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాము. బాగా కలిపేసుకున్నామండి. బాగా కలుపుకోవాలి, బాగా ముక్క మొత్తం ఆ మసాలాలో బాగా నానాలండి. మొత్తం అయితే అలా కలిపేసేసుకోవాలి. చూడండి ఒకసారి మొత్తం తిప్పి అటు ఇటు మొత్తం తిప్పి బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా మసాలా అనేది ఆ చికెన్ పీసెస్కి పడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇది ఒక రెండు గంటల పాటు అయితే నేను పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత బిర్యానీ కోసం అనేసేసి నేను బిర్యానీ రైస్ అయితే ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. ఏడు వందల యాభై గ్రాములు బిర్యానీ రైస్ అయితే తీసుకున్నాను, బాస్మతి రైస్. అవైతే ముందుగానే ఒక గంట సేపు కడిగి పక్కన పెట్టుకున్నానండి వాటిని కూడా. ఇక నెక్స్ట్ ఇంకా రెండు గంటలు గడిచిన తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆ చికెన్ పీసెస్ ఉండే కదండి, వాటిని అందులో పెట్టేసేసి అలా వదిలేద్దామండి ఒక టూ మినిట్స్. నెక్స్ట్ పక్కన పొయ్యి మీద వచ్చేసేసి నేను ఇంకా బిర్యానీ కోసం అనేసేసి వాటర్ అయితే పెట్టుకున్నానండి. త్రీ లీటర్స్ వాటర్ అయితే పెట్టుకున్నానండి. దానిలోకి మసాలా దినుసులు అండ్ బిర్యానీ ఆకు అండ్ రెండు ఇలాచి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర, వీటన్నిటిని బాగా మరగనిద్దామండి. బాగా ఎసురు తెల్లిన తర్వాత బియ్యం అనేసి వేసుకున్నాము. మొత్తం బియ్యం అందులో వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పాలండి మొత్తం బియ్యాన్ని. నెక్స్ట్ చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. ఇంకొక టూ ట్వంటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలండి. అలా ఉడకబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ ఉండే కదండి, వాటిని ఒకసారి అటు ఇటు తిప్పేసుకొని ఆ అన్నాన్ని ఇందులో పెట్టుకున్నామండి. చూడండి, అలా అయితే పెట్టేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిందండి ఈ అన్నము. ఇక దానిని ఇందులో ఇలా పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మధ్యలో ఒకసారి ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర పెట్టుకోవాలండి. మళ్ళీ మొత్తం అన్నం పెట్టేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పౌడరు, నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ మొత్తం అలా పెట్టేసుకున్నామండి. తరువాత రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నామండి. తరువాత ఫుడ్ కలర్ ఏదన్నా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే orange colour food colour use చేశాను. ఇక అలా అయితే పైన వేసేసుకున్నానండి. ఇక దానిని మొత్తం మూత అయితే పెట్టేద్దామండి. అలా వేసుకున్న తర్వాత గాలి పోకుండా ఒక బరువు అనేది నేను పెట్టాను చూడండి, అలా అయితే పెట్టుకున్నానండి. గాలి అనేది బయటికి స్ప్రెడ్ అవ్వకుండా అలా బరువు అయితే పెట్టేసుకొని ఒక్క ట్వంటీ మినిట్స్ అలా సిమ్ములో పెట్టి వదిలేసానండి. లేదు కింద అడుగు అంటిద్ది అనుకుంటే కూడా మనం ఫస్ట్ స్టవ్ మీద అట్ల పెనాన్ని పెట్టేసుకొని దానిపైన ఇది పెట్టుకోవచ్చండి. ఇక అడుగు అంటకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఇంకా డైరెక్ట్గా అలా పెట్టేశాను, బాగానే వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. అలా అయితే తీసేసుకొని ఒకసారి దానిని నేను తిరగేస్తున్నానండి వేరే దాంట్లోకి. అందులోనే కలపెట్టుకోవడానికి కష్టంగా ఇరుగ్గా ఉందని చెప్పేసేసి వేరే దాంట్లోకి అయితే తిరగేసానండి. చూడండి ఎలా వచ్చిందో ఒకసారి, చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. ఇక అలా అయితే మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసేసుకొని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తీసుకోవటమేనండి. చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, చాలా స్పైసీగా ఉందండి. ఇక చికెన్ పీస్ వచ్చేసి కూడా మసాలాలు అవన్నీ తీసుకొని ఆ ఫ్లేవర్ అదంతా బాగా తెలుస్తుందండి. చాలా స్పైసీగా చాలా బాగుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.